వచ్చిన తోటి కళకు తన అద్భుతమైన గాత్రంతో ప్రాణం పోస్తున్నారు కళావతి. ఆదివాసీ గిరిజన గూడాలో జన్మించి ప్రాథమిక విద్యకు సైతం నోచుకుని కళావతి ఇప్పుడు తన స్వరమాధుర్యంతో అంతరించిపోతున్న ప్రాచీన గాథలకు ప్రాణం పోస్తున్నారు. పాన్ ఇండియా సినిమాల్లో పాట పాడే అవకాశం దక్కించుకున్న గిరిజన గాయని కళావతిపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. Adilabad జిల్లా Gudihatnur Mandal Tosham గ్రామానికి చెందిన సంప్రదాయ తోటి కళాకారిణి అయిన ఈమె పేరు మర్సకోల కళావతి. కూలీనాలి చేసుకుంటూ జీవనం సాగిస్తున్న కళావతి అంతరించిపోతున్న తోటి కళకు కొత్త జీవం పోస్తున్నారు. కళావతి తండ్రి తొడసం భీమరావు కిక్రీ వాయిద్య కళాకారుడు. కళావతి తమ్ముడు చిన్నతనంలోనే పాముకాటుతో చనిపోగా తండ్రి కోరిక మేరకు ఆయన కళను కళావతి వారసత్వంగా స్వీకరించారు. 12 ఏళ్ల ప్రాయం నుంచి తండ్రితో కలిసి కచేరీలు ఇస్తూ రామాయణ మహాభారతాలతో పాటు పెద్ద దేవుడు, పెర్సపెన్, కారూన్ ఇలా పలు కథలు పాఠాలు నేర్చుకున్నారు. ఆదివాసీలు ఘనంగా జరుపుకునే పెర్సపెన్ పండుగ సందర్భంగా కళావతి ప్రత్యేక పాటలు పాడుతున్నారు. ప్రస్తుత ఆధునిక సమాజంలో గోండు, కోలాం ఆదివాసుల సంస్కృతికి ఆధారమైన ప్రాచీన పురాణాలు, గాథలు పూర్తిగా తెలిసిన అతి కొద్ది మంది కళాకారుల్లో కళావతి ఒకరు. తోటి పర్దాన్ గాయకుల్లో ప్రముఖంగా పురుషులే దర్శనమిస్తారు. అలాంటి చోట తండ్రి కోరిక మేరకు పాటలను వృత్తిగా తీసుకున్న కళావతి తన ప్రత్యేకతను చాటుకున్నారు.
సంస్కృతి పాటలు తమ్ముడున్నాడు అని నేను అనుకున్నా కానీ తమ్ముడు కూడా పోయిండు. నేను వేరేళ్ళకి ఎవరికి చెప్పుకోవాల బిడ్డ, నువ్వు బడి అద్దు ఏమద్దు ఈ పాటలు నేర్చుకో అని మా నాన్న నాకు ఏడ్చుకుంటా చెప్పిండు సార్. నాకు గమ్మత్ అనిపించింది, అరే మా నాన్న ఏడవంగా నేను బడికి వెళ్ళుడు కరెక్ట్ కాదు, మా నాన్నతోనే నేను తిరగాల, ఇవే పాటలు నేర్చుకోవాలని నేను ఇవే పాటలు మా నాన్న చెప్పినట్టుగా విన్నా సార్. ఈ పాటలు నేర్చుకుంటూ 12 సంవత్సరాల పిల్ల అయినప్పటి నుంచి నేను ఈ పాటలు పాడుకుంటా, మా నాన్న ముందట కోరస్లు ఇచ్చుడు, మా నాన్న ముందట పాటలు పాడుడు నేను సురు చేసిన సార్.
ప్రాచీన కళ అంతరించిపోకుండా తన కుమారులు, కుమార్తెకు ఇందులో శిక్షణ ఇస్తున్నారు. 54 ఏళ్ల కళావతి ఇప్పటివరకు ఆకాశవాణి కోసం ఎన్నో గోండు పురాణాలు, మహాభారత గాథల ఘట్టాలను రికార్డ్ చేశారు. వారసత్వంగా వచ్చిన కళనే నమ్ముకుని ఆ కళాసేవలో ముందుకు సాగుతూ తోటి సమాజానికే వన్నె తెస్తున్న కళావతిని పలు పురస్కారాలు వరించాయి. మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా పురస్కారాన్ని సైతం కళావతి అందుకున్నారు. తాజాగా రష్మికా మందన్న నటిస్తున్న మైసా చిత్రంలో పాట పాడే అవకాశం దక్కించుకున్నారు.
కళావతి ఉమ్మడి Adilabad జిల్లాలోనే కాకుండా హైదరాబాద్ రవీంద్ర భారతిలోనూ ప్రదర్శనలిచ్చారు. ఆమె అద్భుత గాత్రానికి కిక్రీ, డక్కీ, డోల్కీ వాయిద్యాల సమ్మేళనం మరింత ప్రత్యేకతను తెచ్చిపెడుతున్నాయి. ప్రస్తుతం ఆమె కుమారుడు ప్రభు డక్కీ వాయిస్తూ తల్లి వెంట ప్రదర్శనలో పాల్గొంటున్నాడు. వారసత్వంగా వచ్చిన కళను భావితరాలకు అందిస్తున్న కళావతి పురాతన సాంస్కృతిక వారధిగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.